యెహోవా, దయచేసి నీవు వచ్చి మా శత్రువుల ఆట కట్టించుము. మేము నీ చేత ఆశీర్వదించబడిన వారము. నీవు చెప్పు మాట తప్ప మేమేమీ పలకకుండా మమ్ము నీ ఆధీనంలో పెట్టుకొనుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నీవు మాకు మా శత్రువులకు మధ్య నిలువబడుము. ఏ తెగులు మా గుడారము సమీపింపనివ్వకుము. మా జీవితాలు చిగురింపచేయము. యెహోవా, నీవే నా పాలు స్వాస్యము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మాయందు ఆనందించుము. మా ఇంటిలో పాలు తేనెలు ప్రవహింపచేయుము. యెహోవా, నీవు మాకు తోడయ్యుండుము. యెహోవా, నీవు దీర్ఘశాంతుడవును, కృపాతిశయుడవును, దోషములను అతిక్రమములను పరిహరించువాడవు నీవు. నీ మహిమతో మమ్ము నింపివేయుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మమ్ము మోషే వలె నమ్మకమైన వారిగా చేసుకొనుము. మాతో ముఖాముఖిగా మాట్లాడుము. మీకు విరోధముగా మా ఇంటి వారు మాట్లాడకుండా చేయుము దేవా. నీ కోపము మాపై రగులుకొననీయకుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మేము చాలా కాలము నిలువైయున్న పాతగిలిన ధాన్యము తినెదనమని చెప్పితివి. కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండునని చెప్పితివి. నీ మందిరము మా మధ్య ఉంచెదనని మాట ఇచ్చితివి. నీవు మమ్ము అసహ్యించుకొనవు, మా మధ్య నడచెదవు, మాకు దేవుడవయ్యుందువు. మేము నీ ప్రజలము. మా కాడి పలుపులను తెంచి మమ్ము నిలువగా నడవచేయుము దేవా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మేము నీకు భయపడుచున్నాము. మమ్ము సురక్షితముగా నివసింపచేయుము. మా బిజినెస్ని దీవించుము. మమ్ము తృప్తిగా భుజించనిమ్ము. మమ్ము నిశ్చింతగా నిద్రపోనిమ్ము. దుష్టులు మమ్ము బాధించకుండా చేయుము. మా శత్రువుల బారి నుండి మమ్ము కాపాడుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీవు మా దేవుడవు, నీవు పరిశుద్ధుడవు. మమ్ము పరిశుద్ధపరచుము. మేము నీ కట్టడలను ఆచరించి అనుసరించుచున్నాము. మేము నీ వారము. మమ్ము అన్యజనులలో నుండి వేరుపరిచినందుకు స్తోత్రం. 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 యెహోవా, నీవు పరిశుద్ధుడవు. నీ తేజస్సుతో మమ్ము నింపుము. మా జీవితములో సంతోష దినములలో నీ మేఘముతో, మహిమ మేఘముతో నడిపించుము. అంధకార దినములలో నీ అగ్నిస్తంభముతో నడిపించుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవా, మా దోషములను క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొంటివి. భూమి మీద ఏ జనములలో చేయబడని అద్భుతములు మా ఇంటిలో చేసితివి. నీ కార్యములను మేము చూచితిమి. నీవు రోషము గల దేవుడవి. నీ ఫలములను నీకే అర్పిస్తున్నాను.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, మా దోషములను క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొంటివి. భూమి మీద ఏ జనములలో చేయబడని అద్భుతములు మా ఇంటిలో చేసితివి. నీ కార్యములను మేము చూచితిమి. నీవు రోషము గల దేవుడవి. నా ప్రథమ ఫలములను నీకే అర్పిస్తున్నాను.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.